అందరికీ శుభోదయం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదవ తరగతి తెలుగు వాచకం తెలుగు పరిమళంలో ఉపవాచకంగా మన ఇతిహాసం ramayanam వాల్మీకి రామాయణానికి సంక్షిప్త వచన రూపం పాఠ్య గ్రంథంగా సమకూర్చింది. ఈ ఉపవాచకాన్ని సరళంగా సుబోధకంగా బోధించాలనే సదాశయంతో చదువుల తల్లికి కొలువులు చేస్తూ ఉన్న అక్షరార్చన డాట్ కామ్ ఈ వీడియో పాఠాన్ని అందిస్తోంది. ramayanam లో రెండవదైన అయోధ్యాకాండను అనుశీలనానికి స్వాగతం. dasaradha ఉని దర్శించడానికి బయలుదేరారు. కాలినడకన వస్తున్న శ్రీరాముణ్ణి చూసి ప్రజలు బావురమన్నారు. ఎందుకు? ఎప్పుడు చూసినా కూడా గుర్రాలు కూల్చినటువంటి రథం మీద ఎంతో రాజసంగా ఠీవీగా తన తమ అందరి ముందు పుంసాం మోహన రూపాయ అన్నట్లుగా అద్భుతమైనటువంటి రాజకుమారుడు రోజు ఆయన దర్శిస్తూ ఉంటాం. ఈ రోజున పాదచారి అయి నేల మీద నడిచి వెళ్తున్నటువంటి తమ యువ కాబోయే యువరాజు ఇంతి కష్టాలు వచ్చాయా, ఇలా నడిచి వెళ్తున్నాడా అని చూసి బావురమని అయోధ్యాపుర ప్రజలందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. లక్ష్మణులాగా తామందరూ రాముని వెంట వెళ్ళాలి అనుకున్నారే, సీతమ్మ వెళ్తోందే, తమ్ముడు లక్ష్మణుడు కూడా ఆయన వెంట వెళ్తున్నారే, మనం ఎందుకు ఈ అయోధ్యాపట్నంలో ఉండిపోయాం, మనం కూడా రాముని వెంట వెళ్ళుంటే బాగుండే అని బాధపడుతున్నారు. రాముడు ఉంటే చాలు, అది అడవి అయినా మాకు అయోధ్య లాంటిదే అనుకున్నారు. సీతారామ లక్ష్మణులు dasaradha ఉని మందిరానికి చేరుకున్నారు. dasaradha ఉడు రాణులందరినీ పిలిపించాడు. వాళ్ళందరి ముందు ఇంతమంది ముందైనా తన మనస్సు మార్చుకుని kaika ఒప్పుకుంటుందేమో, రాముణ్ణి వద్దులే అయో అడవికి వెళ్ళొద్దులే, ఇక్కడ ఉండిపోమ్మని పట్టాభిషేకం చేసుకోమని అంటుందేమో అని భ్రమపడ్డాడు dasaradha మహారాజు. ఎంతమంది వచ్చినా ఇందాక చెప్పుకున్నాం కదా, కఠిన శిల అయినా కరుగుతుందేమో గాని ఆ కైకేయీదేవి మనస్సు కరగలేదు, కఠిన పాషాణమైపోయింది. వెంటనే ఆమె పళ్ళెల్లో నారబట్టలు తీసుకువచ్చి ఇచ్చింది. ఇలా రాజలాంఛనాలతో dasaradha మహారాజు sita అలా వెళ్ళటానికి వీల్లేదు, ఆమెకు కావలసినటువంటి ఆభరణాలు సంవత్సరం పొడుగుతా ఎన్నాళ్ళు అక్కడ అయో వనవాసం చేస్తుందో అన్నాళ్ళకు సరిపడా వస్త్రాలు ఆభరణాలు అన్నీ ఇచ్చాడు. ఇచ్చి ఆమెను సగౌరవంగా పంపించాడు కోడలు సీతాదేవిని. రామచంద్రమూర్తి, లక్ష్మణమూర్తి వీళ్ళిద్దరూ కూడా నారబట్టలు ధరించారు. అక్కడి నుంచి అయోధ్యాపట్నం వదిలి వనవాసానికి బయలుదేరటానికి అనుమతి కోసం వచ్చి ఉన్నారు. వెంటనే లక్ష్మణుడు తన తల్లి అయినటువంటి సుమిత్రాదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మా నాకు అనుమతి ఇవ్వు, నేను అన్నగారితో బయలుదేరి వనవాసానికి వెళ్తున్నాను అన్నాడు. వెంటనే తల్లి సుమిత్రాదేవి, నాయనా అలాగే తప్పకుండా వెళ్ళు, రాముణ్ణి నీ తండ్రి అయిన దశరథుడిగా భావించు, సీతమ్మను నన్నుగా భావించు, అడవిని అయోధ్యగా భావించయ్యా అని చెప్పింది. రామం దాశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యాం అటవీం విద్ధి అంది. అంటే నీకెప్పుడైనా అడవిలో ఇబ్బంది కలిగితే తండ్రి గుర్తొస్తే రాముడే నీ తండ్రి అనుకో, తల్లిగా నేను గుర్తొస్తే వదినమ్మను సీతమ్మనే తల్లిగా భావించు. అయ్యో అయోధ్యాపట్నాన్ని వదిలి వచ్చానే అని బాధపడబోక ఆ అడవినే అయోధ్యగా భావించి చక్కగా అన్నగారి సేవలో ధన్యుడివి కా అని పంపించింది. సుఖంగా వెళ్ళిరా అని దీవించింది. సుమంత్రుడు రథాన్ని సిద్ధం చేశాడు. సీతారామ లక్ష్మణుడు రథాన్ని ఎక్కారు. రథం వేగంగా ముందుకు సాగుతూ ఉంది. ఇలాంటి తల్లి ఎక్కడైనా ఉంటారండి? ఎవరికైనా ఒకసారి ఆలోచించండి. ముగ్గురు తల్లుల్ని చూస్తున్నాం ఇక్కడ. రాజమాత అయినటువంటి కౌసల్యాదేవి తన కుమారుడు శ్రీరాముడు, అయ్యో నా కుమారుడు రాజు కావలసిన వాడు అడవికి వెళ్తున్నాడే అని బాధపడింది. ఇది ఒక తల్లి లక్షణం. కైకేయి ఇంకొకరు ఎవరో కాదు, నా కుమారుడే రాజు కావాలి, ఎదుటి వాళ్ళు ఎన్ని కష్టాలైనా అనుభవించనే కానీ నా కొడుకుకే అన్నీ లభించాలి సుఖాలన్నీ అని భావిస్తుంది kaika. ఇది ఒక తల్లి, ఒక్కొక్కరి తల్లి లక్షణం. మరొక తల్లి ఉన్న చూడండి, సుమిత్ర. ఈమె చూడండి, కౌసల్యాదేవికి ఒక్కడే కుమారుడు, కైకాదేవికి ఒక్కడే కుమారుడు, సుమిత్రకు ఇద్దరు కుమారులు. ఇద్దరు కుమారుల్లో ఒక కుమారుడు రామునితో పాటు వెళ్ళిపోతున్నాడు, లక్ష్మణ కుమారుడు. భరతుడితో పాటు ఉంటాడు శత్రుఘ్నుడు. ఇద్దరు కుమారుల్ని పెద్ద అన్నలతో పాటు పంపించి తాను సుఖంగా ఉంటూ వాళ్ళని సుఖంగా ఉండమంది. లోకంలో చూడండి తల్లులు ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటారో. అలా రాముణ్ణి విడువలేక కొందరు పౌరులు ఆ రథానికి రెండు వైపులా వెనక భాగంలో వేళ్లాడారు. మంగళవాద్య ఘోషతో మార్మోగవలసిన ayodhya ఆర్తనాదాలతో నిండిపోయింది. దశరథుడు తీవ్రమైన బాధతో కౌసల్యా మందిరానికి వచ్చాడు. కౌసల్యాదేవి శోకమూర్తిలా ఉంది. సుమిత్రాదేవి ఆమెను ఓదారుస్తోంది. శ్రీరాముని రథాన్ని నీడలా అనుసరిస్తున్నారు ప్రజలు. అయోధ్యకు మళ్ళీపోండి అని వాళ్ళకి రాముడు ఎంతగానో చెప్పాడు. మీరే అయోధ్యకు రండి, లేదా మీ మేము మీ వెంట రావడానికి అనుమతించండి అని వేడుకుంటున్నారు ప్రజలు. రథం తమసా నదీ తీరానికి చేరింది. ఆ రాత్రి అందరూ అక్కడే విడిది చేశారు. తెల్లవారుతున్నది. అలసట చేత నడిచి నడిచి వచ్చి ఉన్నారేమో ప్రజలందరూ కూడా అలసిపోయి ఎక్కడ వారు అక్కడ నిద్రపోతూ ఉన్నారు. ఆ సమయంలో రాముడికి ఒక ఆలోచన వచ్చింది. వాళ్ళని ఇంత ఇంకా శ్రమ పట్టడం ఇష్టం లేక వాళ్ళందరూ నిద్రలేచేలోపే ఇక్కడి నుంచి వెళ్ళాలని లక్ష్మణుతో అన్నాడు. సుమంత్రుని సారథ్యంలో సీతారామ లక్ష్మణులు అక్కడి నుంచి బయలుదేరారు. నిద్రలేచిన పౌరులు శ్రీరాముడు కనపడకపోవటంతో తికమకపడ్డారు. తమ మొద్దు నిద్రను తామే నిందించుకున్నారు. అయ్యో, మనం నిద్రపోయామే, చేసి మనం ఏం చేయగలం ఇప్పుడు, మనల్ని వదిలి రామచంద్రుడు సీతాలక్ష్మణులతో వనవాసానికి వెళ్ళిపోయాడే, ఇక ఏం చేస్తాం అని వెనుతిరిగి అయోధ్యాపట్నానికి తిరుగుముఖం పట్టారు ప్రజలందరూ కూడా. అలా ప్రయాణం సాగిస్తున్నటువంటి సీతారామ లక్ష్మణులు ప్రయాణిస్తున్న రథం వేత్రవతి, వేదశ్రుతి, గోమతి, సనందికా నదులను దాటింది. కోసల దేశ పొలిమేరలకు చేరుకుంది. అక్కడ నుండి ayodhya వైపు తిరిగి శ్రీరాముడు నమస్కరించాడు. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని ఈ శ్రీరాముడే యుద్ధకాండలో లక్ష్మణుడితో అన్నట్లు మనం అక్కడ మళ్ళీ ఇంకొకసారి ముచ్చరించుకుంటాం. తను పుట్టి పెరిగినటువంటి ఊరు పట్టణం అయోధ్యా పట్టణానికి నమస్కరించాడు. తనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు నమస్కరించాడు. తనకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువు వశిష్ఠ మహర్షి నమస్కరించాడు. అలాగే తనను ఎంతో ప్రీతిపాత్రంగా ఆదరించి గౌరవించి ఆత్మ ఆత్మీయుడిగా చేసుకున్నటువంటి అయోధ్యాపుర ప్రజలకు నమస్కరించాడు. అక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్నాడు. గంగా తీరానికి చేరుకున్నారు. ఆ తీరంలో శృంగిబేరపురం ఉంది. ఆ పట్టణానికి గుహుడు రాజుగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఆ రాజు సూర్యవంశపు రాజులందరికీ కూడా మిత్రుడు, మిక్కిలి srirama భక్తుడు. శ్రీరాముడు వచ్చాడనేటువంటి వార్త విని గుహుడు శ్రీరాముని దగ్గరకు బయలుదేరి వెళ్ళాడు పరివార సమేతంగా. గుహుణ్ణి చూసి రామలక్ష్మణులతో పాటు ఎదురు వెళ్ళి కలుసుకున్నాడు. ఆ రాత్రి గుహుడి ఆతిథ్యం తీసుకున్నారు సీతారామలక్ష్మణులు. మరునాడు ఉదయం శ్రీరాముని ఆదేశం మేరకు గుహుడు నావను సిద్ధం చేశాడు గంగా నదిని దాటటానికి. ఈ లోపల రాముడు మర్రిపాలు తెప్పించుకుని తనకున్నటువంటి జటలకి రాసుకుని జటాధారణ చేశాడు. అంటే అడవిలోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు శిరస్నానం చేయటం, తైల సంస్కారం చేసుకోవటం, దువ్వుకోవటం ఇవన్నీ కూడా వనవాస వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకి ఋషులు మునులాగా ఉండవలసినటువంటి తీరు. కాబట్టి వాటిలన్నింటినీ వదిలేసి మర్రిపాలు రాయటం వల్ల జడలు కడుతుంది ఉన్నటువంటి శిరోజాలు. అలా జటాధారి అయ్యాడు శ్రీ శ్రీరాముడు లక్ష్మణ సమేతుడై.
వాళ్ళిద్దరూ కూడా అలా జడలు ధరించిన తర్వాత సీతారామ లక్ష్మణులు ముగ్గురికి కూడా నావన సిద్ధం చేయించాడు గుహుడు. నావ గంగానదిని దాటుతూ ఉంది. గంగకు నమస్కరించింది సీతాదేవి. గంగకు దక్షిణ దిక్కున వాళ్ళ వాళ్ళ ముగ్గురు కూడా దిగి వనంలోకి ప్రయాణం చేస్తూ ఉన్నారు. అక్కడ వాళ్ళు ముందుగా లక్ష్మణుడు, ఆ వెనుక sita, ఆ వెనక శ్రీరాముడు ఇలా నడవమని చెప్పారు రామచంద్రుడు. అలా వాళ్ళు ప్రయాణం చేస్తూ ముందుకు సా సాగి బయలుదేరి వెళ్ళారు. సాయంకాలానికల్లా భరద్వాజాశ్రమాన్ని చేరుకున్నారు. ఇది గంగా యమున సంగమ ప్రదేశంలో ఉంది. ఇప్పటికీ కూడా మన భారతదేశంలో మధ్యప్రదేశ్ ప్రాంతంలో ఉత్తరప్రదేశ్కి దగ్గరగా గంగా నది యమునా నది కలిసినటువంటి సంగమ క్షేత్రం త్రివేణి సంగమం పేరుతో ఉంటుంది. ఆ ఊరిని ప్రయాగరాజ్ అని పిలుస్తారు. ఆ ప్రయాగరాజులో త్రివేణి గంగా యమునా సంగమానికి దగ్గరలోనే భరద్వాజ ఆశ్రమంగా ఒక ప్రాంతాన్ని మనకి ఎప్పుడూ కూడా తీర్థయాత్రా క్షేత్రంగా దర్శనీయంగా ఉంటుంది. వేల సంవత్సరాల నుంచి కూడా ఆ ప్రాంతం అలాగే ఉంది. అలాంటి భరద్వాజ మహర్షి ఆశ్రమానికి సీతారామ లక్ష్మణులు వెళ్తే వీళ్ళని చూసి మహర్షి వాళ్ళని ఆప్యాయంగా ఆదరించి వాళ్ళకి మంచి ఆతిథ్యం ఇచ్చాడు. ఆ తర్వాత రామ, ఇక్కడే మీ వనవాసాన్ని పూర్తి చేసుకోనాయనా, ఇక్కడే ఉండండి అని ఆ రామచంద్రమూర్తిని కోరుకున్నాడు. కోరితే సున్నితంగా తిరస్కరించాడు రాముడు. లేదు మహర్షి, మాకు ఇంత దగ్గరలో కనుక ఉంటే అయోధ్య పట్టణానికి ప్రజలందరూ కూడా మాటి మాటికి మమ్మల్ని చూడటానికి వస్తారు, ఇది ఇబ్బందికరంగా ఉంటుంది, మా వనవాస జీవనానికి ఇబ్బంది అలా కాకుండా మేము వనవాసం చేయటానికి ఆశ్రమ నిర్మాణం చేసుకోవటానికి అనువైనటువంటి ప్రదేశాన్ని మీరు సూచించండి, అక్కడ మేము మా ఈ పద్నాలుగు సంవత్సరాల వనవాసాన్ని పూర్తి చేస్తాము అని కోరుకుంటే తదనుగుణంగా భరద్వాజ మహర్షి వాళ్ళకి, నాయన ఇక్కడ చిత్రకూటం అనేటువంటి ప్రాంతం ఉంది, అక్కడికి వెళ్ళండి మీరు, ఇక్కడకు పది కోసుల దూరంలో ఉంది, అక్కడికి వెళ్ళి మీరు అనుకున్నట్లుగా మీ వనవాస జీవనాన్ని సుఖంగా పూర్తి చేయండి అని ఆశీర్వదించి పంపారు. అక్కడికి అలాగని రామచంద్రుడు వనవాసాన్ని ప్రాంతాన్ని చిత్రకూట ప్రాంతానికి బయలుదేరి వెళ్ళాడు. మహర్షి సూచించిన ప్రకారం యమునా నదిని దాటి చిత్రకూటం చేరుకున్నారు సీతారామ లక్ష్మణులు. అన్న ఆదేశం ప్రకారం అక్కడ నేరేడు కర్రలతో ఒక పర్ణ కుటీరాన్ని నిర్మించాడు లక్ష్మణుడు. ఒక శుభ ముహూర్త సమయంలో ఆ కుటీరంలోకి వనవాసంలోకి వచ్చినటువంటి సీతారాములు గృహప్రవేశం చేశారు. ఈ విషయాన్నంతా గూఢచారుల ద్వారా గుహుడు తెలుసుకున్నాడు. గుహుని ద్వారా సుమంత్రుడు తెలుసుకుని నిశ్చింతగా తిరిగి అయోధ్యాపట్టణానికి వెళ్ళిపోయాడు. dasaradha సుమంత్రుడి ద్వారా రాముడి విషయాన్ని తెలుసుకున్నాడు. కౌసల్యా దశరథుల ఆవేదనకు అంతే లేదు.
dasaradhudiకి అప్పుడు గుర్తుకొస్తున్నాయి ఆ దుఃఖంలో, గతంలో ఎప్పుడో ఒక ముని బాలకుణ్ణి పొరపాటున చంపిన కారణంగా అతని తల్లిదండ్రులు ఇచ్చినటువంటి శాపం గుర్తొచ్చింది. ఓహో, ఆ కారణం ఇప్పుడు ఆ శాప ఫలితాన్ని నేను అనుభవించబోతూ ఉన్నానా? నాకు నా కుమారుని వియోగంతో ఆనాడు ఎలా అయితే ఆ తల్లిదండ్రులు తన కుమారునికి నా చేత వేయబడినటువంటి బాణంతో తన కుమారుడు చనిపోతే ఆ పుత్ర శోకంతో వాళ్ళు మరణిస్తూ ఇచ్చినటువంటి శాపం నాకు ఈ రోజున కార్యరూపం దాల్చి నన్ను బాధిస్తోందా అని గుర్తు తెచ్చుకున్నాడు. విధాల బాధి బాధపడ్డాడు. దుఃఖాగ్నికి తట్టుకోలేక ఆ అర్ధరాత్రి ఆయనకి గుండె చల్లబడిపోయింది. అర్ధరాత్రి తర్వాత dasaradhudu ప్రాణాలు విడిచాడు. అందరూ బావురమన్నారు. dasaradhuni దేహాన్ని ఒక తైలద్రోణిలో భద్రపరిచారు. వశిష్ఠుడి ఆజ్ఞ మేరకు దూతలు భరత శత్రుఘ్నులు తీసుకురావడానికి వెళ్ళారు. ఏడు రోజులు ప్రయాణం చేసి ఎనిమిదవ రోజున అయోధ్యా పట్టణానికి చేరుకున్నాడు భరతుడు శత్రుఘ్నుడితో కలిసి. తన తండ్రి మరణవార్త విని కుప్పకూలిపోయాడు, బావురమన్నాడు, దుఃఖించాడు. ఆ తర్వాత భరతుడు తండ్రికి అంత్యక్రియలు జరిపించాడు. srirama వనవాస విషయంలో తన తల్లి తప్పు చేసింది అని భరతుడు అనుకున్నాడు. mandhara ను చంపడానికి ఉద్యుక్తుడయ్యాడు శత్రుఘ్నుడు. భరతుడు విరాన్ని వారింపచేశాడు. మంత్రులు భరతుడిని రాజ్యాధికారం చేపట్టమన్నారు. కానీ భరతుడు అంగీకరించలేదు. పెద్దవాడైన రాముడే రాజు కావాలి, ఆయనకు బదులు నేను పద్నాలుగు సంవత్సరాల వనవాసం చేస్తాను, చతురంగ బలాలలో సిద్ధపరచండి, నేను వెంటనే వెళ్ళి శ్రీరాముణ్ణి అయోధ్యకు తీసుకువస్తాను అని తెలిపాడు. భరతుడు అయోధ్యావాసులతో కూడి బయలుదేరాడు. శృంగిబేరపురం చేరాడు. భరతుడు ఏ ఉద్దేశంతో బయలుదేరి వస్తున్నాడో తెలియక గుహుడు యుద్ధ సన్నద్ధుడయ్యాడు. తమ అనుచరులతో చెప్పాడు, రాముడు ఎలా అయితే నదిని గంగానదిని దాటి వెళ్ళాడో ఇప్పుడు ఇంతమంది పరివారంతో ఇంత సైన్యంతో వచ్చినటువంటి భరతుడు కూడా ayodhya నుంచి ఇక్కడికి వచ్చి గంగానదిని దాటి వెళ్ళి ఏం చేయదలుచుకున్నాడు? అక్కడ కూడా రాముణ్ణి సుఖంగా ఉండనీయబడా, ఏదో ఉద్దేశంతో, కపటోద్దేశంతో, దుర్బుద్ధితో వచ్చి ఉంటాడా అని ప్రశ్నించుకుని ఆయనకి ఒకవేళ ఏదైనా ప్రమాదవశాత్తు రాముడికి ఏదైనా కీడు తలపెడితే ఏం చేయాలనేటువంటి నిర్ణయంలో కూడా గుహుడు ఉన్నాడు. కానీ భరతుని యొక్క మనసు తెలుసుకున్నటువంటి వాడే విషయం తెలిసాక భరతుణ్ణి ఆహ్వానించాడు. గుహుని సహకారంతో భరద్వాజాశ్రమం చేరుకున్నాడు భరతుడు. మహర్షి వారందరికీ కూడా భరద్వాజ విందు అంటారు. ఆ రాజపరివారాన్నంతటికీ కూడా గొప్ప విందుని ఏర్పాటు చేశాడు భరద్వాజ మహర్షి. ఆ తరువాత వారందరూ కూడా కలిసి గంగానదిని దాటి అడవి ఆ భరద్వాజ మహర్షి విందు తీసుకున్న తర్వాత అడవిలోకి ప్రయాణం చేస్తూ ఉన్నారు. దూరంగా ఇంత పరివారంతో వస్తున్నటువంటి గుర్రాలు, రథాలు, ఏనుగులతో ఇంత పటాటోపంతో వస్తున్నటువంటి ఈ అలజడికి చూసి అడవిలో ఉన్నటువంటి మృగాలన్నీ చెల్లా చెదురైపోతున్నాయి. ప్రశాంతంగా చిత్రకూటంలో వనవాసం చేస్తూ ఉన్న సీతారాముల దగ్గర ఉన్న లక్ష్మణుడికి ఏదో అనుమానం కలిగింది. ఏమిటి ఇట్లా జరుగుతోంది అని అనుకున్నాడు. వెంటనే దగ్గర ఉన్నటువంటి ఒక చెట్టుపైకెక్కి చూశాడు. చూస్తే లక్ష భరతుడు సైన్యంతో వస్తున్నాడు అని గుర్తించాడు. గుర్తించి వెంటనే రాముని దగ్గరికి వచ్చి, అన్న, భరతుడు ఇక్కడ కూడా మనని క్షేమంగా ఉండాలని అనుకోవట్లేదు, ఏదో సైన్యం తీసుకుని మన మీదకి యుద్ధం ప్రకటించడానికి వస్తున్నాడేమో అనే అనుమానాన్ని తెలియచేశాడు. అప్పుడు నవ్వు నవ్వి శ్రీరాముడు, లక్ష్మణ, లేదు, భరతుడు అలాంటి వాడు కాదు. ఒకవేళ నీకేదైనా భరతుని పట్ల అలాంటి ఆలోచన కనుక అనుమానం ఉంటే నేను నివృత్తి చేస్తున్నాను, భరతుడికి అలాంటి లక్షణాలు లేవు. నీకేవైనా రాజ్యం పొందాలి అనే కాంక్ష ఉంటే చెప్పు, భరతుడికి చెప్పి నీకు రాజ్యాన్ని ఇప్పిస్తాను అన్నాడు రాముడు. ఇంతలో భరతుడు పర్ణశాలకు చేరుకున్నాడు. శ్రీరాముణ్ణి చూడగానే దుఃఖం ఆపుకోలేకపోయాడు. శత్రుఘ్నుడు శ్రీరాముడి పాదాల మీద పడ్డాడు. శ్రీరాముడు కళ్ళ నుంచి అశ్రుధారలు కురిశాయి. కొంతసేపటికి తేరుకున్నాడు. భరతుణ్ణి కుశల ప్రశ్నలు వేశాడు. ప్రసంగవశాత్తు రాజనీతి రాజధర్మాలను బోధించాడు. ఇందాక మనం చెప్పుకున్నాము, అయోధ్యకాండ ఆరంభంలో dasaradha మహారాజు రేపు ఉదయం నీకు పట్టాభిషేకం చేస్తున్నాం రామ, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏ రకమైనటువంటి అహంకారానికి పోకూడదు, వినయవంతుడివై ఉండాలి, అలాగే జితేంద్రుడివై ఉండాలి అంటూ ఎన్నో రాజధర్మాలను బోధించాడు. ఇక్కడ కూడా శ్రీరాముడు భరతునికి రాజధర్మాలు బోధిస్తాడు. ఈ మనకి సంక్షిప్త వచన రూపం కాబట్టి ఇక్కడ ఇవ్వలేదు, కానీ అనేకమైనటువంటి ధర్మాలు బోధిస్తాడు భరత కుమారునికి శ్రీరాముడు.
తండ్రి మరణవార్త విని విలపించిన రాముడు.
ఆ తర్వాత చాలామంది రాముణ్ణి ఒప్పించడానికి చూస్తారు. భరతుడు తమ గురువైనటువంటి వశిష్ఠుల వారికి చెప్తారు, అన్నగారికి మీరైనా చెప్పండి అని. పరి పరి విధాల ఎంతోమంది చెప్తారు. అలాగే వశిష్ఠ మహర్షి కూడా, నాయనా, నేను మీ కులగురువు అయినటువంటి వశిష్ఠుణ్ణి, నేను చెప్తున్నాను విను, రాజ్యాధికారాన్ని పొంది నువ్వు తిరిగి రాజ్య పరిపాలన చెయ్యి అంటే అప్పుడు ఆయన ఒక మాట చెప్తాడు. మహర్షి, మీరు నాకు గురువులే, కానీ మీకన్నా ముందు నన్ను ఆదేశించినటువంటి వాడు మా తండ్రి. అసలు నేను ఈ శరీరంతో ఉన్నాను అంటే నా తల్లి కారణంగా నేను ఈ శరీరధారి అయి ఉన్నాను. నా తల్లి శరీర ద్వారా నాకు ఈ శరీరం ఎలా లభించింది అంటే మా తండ్రి అయినటువంటి dasaradha మహారాజు గారి కారణంగా. కాబట్టి దస్ నా తండ్రి మనకి రాజు అయినటువంటి dasaradha ని మాటే నాకు శిరోధార్యం, నేను పితృవాక్య పరిపాలకుడను, పితృఆజ్ఞను జవదాటను, కాబట్టి మీ మాటను కాదనంటున్నాను అనుకోబోకండి, మాకు మా నాన్నగారికి ఇచ్చిన మాటే ప్రధానం, ఇది సత్యవాక్ పాలన అని సున్నితంగా గురువుగారి మాటని తిరస్కరించాడు. అలాగే మరొక మహర్షి ఉన్నాడు, జాబాలి మహర్షి. ఈయన కూడా సూర్యవంశపు రాజులకు గురువుగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఆయన చెప్పాడు, నాయనా ఏమిటి ఇదంతా, పరలోకాలేంటి, సత్యమేంటి, ధర్మమేంటి, పుణ్యమేంటి, పాపమేమిటి, ఇవన్నీ పక్కన పెట్టేసి భౌతికంగా ఇప్పుడు జీవించి ఉన్నప్పుడే సర్వసుఖాలని అనుభవించాలి, ఎందుకు వచ్చినటువంటిది ఈ వనవాసం, ఇవన్నీ వదిలిపెట్టి నువ్వు రాజ్యానికి రా అంటే చాలా సున్నితంగా చాలా తీవ్రంగా జాబాలి మహర్షికి అనువైనటువంటి పూర్తి సమాధానాలు చెప్పి, మళ్ళీ నేను పితృవాక్య పాలనకై కట్టుబడి ఉన్నాను, నన్ను మా తండ్రి గారు వనవాసానికి వెళ్ళమన్నారు, మా తమ్ముడైనటువంటి భరతుణ్ణి రాజ్య పరిపాలన చేయమన్నారు, దీంట్లో ఏ రకమైనటువంటి మార్పు ఉండదు, మార్పు ఉండదు.
ఒకవేళ మేము.
ఒకవేళ మేము మా నాన్నగారు లేరు కదా ఇప్పుడు అని మేము కనుక ఏదైనా పొరపాటున ప్రవర్తిస్తే మా తండ్రి గారు ఇచ్చిన మాట తప్పిన వాడినిగా చేసినటువంటి పాపం మాకు లభిస్తుంది, మేము అలాంటి పని చేయము అని జాబాలి మహర్షికి నచ్చి చెప్పారు. అలాగే భరత కుమారుని కూడా, సోదరునికి కూడా నువ్వు నువ్వు వెళ్ళి తండ్రి గారి ఆజ్ఞను పాటించి రాజ్య పరిపాలన చేయి అన్నారు. అక్కడి నుంచి వెంటనే వశిష్ఠ మహర్షుల వారి అనుమతితో భరతకుమారుడు పాదుకలను తెప్పించాడు. రాజుగా పట్టాభిషిక్తుడవుతానికి రాజలాంఛనాలు ఉంటాయి, ఛత్రము, చామరము, రాజచిహ్నాలు, వాటిలో పాదుకలు కూడా రాజచిహ్నాలు. అలాంటి రాజచిహ్నాలైనటువంటి పాదుకలను తీసుకువచ్చి అన్న పాదాల దగ్గర, రామచంద్రమూర్తి పాదాల దగ్గర ఉంచి వాటి మీద రామచంద్రుని యొక్క దివ్య పాద ముద్రలు పడిన తర్వాత వాటిని శిరస్సుపై ధరించి వాటిని, అన్న నీకు ప్రతినిధిగా సింహాసనం మీద ఈ పాదుకలకే పట్టాభిషేకం చేస్తాను, వీటిని ప్రతినిధిగా నీకు ప్రతినిధిగా ఉంచుకుని నీ తరపున నేను రాజ్య పరిపాలన చేస్తాను అంటూ పరమానంద భరితుడై ధర్మ మార్గంలో ఉంటూ ఆ రోజు నుంచే తను కూడా నార వస్త్రాలు ధరించి జటాధారి తన్ అన్నగారు ఎలా అయితే వనవాసంలో వనంలో వనవాస దీక్షలో ఉన్నాడో ఆనాటి నుంచి భరత కుమారుడు కూడా దీక్షను గ్రహించాడు. వెంటనే పద్నాలుగు సంవత్సరాలు పూర్తయినటువంటి మర్నాడు సూర్యోదయాన్ని వరకు నేను మీకోసం ఎదురు చూస్తాను, అప్పటికి కనుక మీరు తిరిగి రాకపోతే, మీరు నా నుంచి మళ్ళీ ఈ రాజ్యాన్ని తీసుకోకపోతే నేను అగ్నిప్రవేశం చేస్తాను అని శపథం చేసి అక్కడి నుంచి భరతుడు నందిగ్రామం చేరుకుని పాదుకలకు పట్టాభిషేకం చేసి తను రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు. శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై అత్రి మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. అత్రి అనసూయలు వీరికి సముచిత మర్యాదలు చేశారు. మహాపతివ్రత అయిన అనసూయాదేవి సీతాదేవికి దివ్య వస్త్రాభరణాలను అందించింది. అనసూయ ఇద్దరూ కూడా చిత్రకూట ప్రాంతంలో ఉన్నటువంటి మహర్షి దంపతులు, అత్యంత ధర్మపరాయణులైనటువంటి వాళ్ళు. అనసూయాదేవి అద్భుతమైనటువంటి పాతివ్రత్యంతో తన తపశ్శక్తితో లోకానికంతటికీ కూడా అందరికీ కూడా భోజనాన్ని ఏర్పాటు చేసి ఆకలి దప్పులు చేసి ప్రాణాలను నిలిపినటువంటి మహాసాధ్వి పతివ్రత తపశ్శాలి అయినటువంటి అనసూయాదేవి సీతమ్మను దగ్గర కూర్చోపెట్టుకుని ఆమె ద్వారా సీతా స్వయంవర ఘట్టాన్ని విని, అమ్మ రాముడు నిన్ను పెళ్ళాడాడట, శివధనస్సును ఎక్కుపెట్టి ఆ విశేషాలు చెప్పు వింటాను అని సీతమ్మను అనసూయాదేవి కోరితే, సీతాదేవి తన రాముని యొక్క శౌర్య పరాక్రమాలు, శివధనస్సును ఎలా ఎక్కుపెట్టింది, ఎలా విరిచింది, తనను ఎలా వివాహం ఆడింది, ఆ విషయం అంతా కూడా చాలా చక్కగా అనసూయాదేవికి తెలియచేస్తుంది కథలాగా అద్భుతంగా. దాంట్లో ఒక విషయం ఏముంటుంది అంటే, శ్రీరాముడు శివధనస్సును ఎక్కిపెట్టి ధనుర్భంగం చేసిన తర్వాత మా తండ్రి గారు నన్ను కన్యాదానం చేయటానికి సిద్ధమయ్యారు, కానీ శ్రీరాముడు ఒప్పుకోలేదు. నేను కన్యాదానం స్వీకరించి వివాహం చేసుకోవాలి అంటే మా నాన్నగారైనటువంటి dasaradha మహారాజు గారు అనుమతి కావాలి అని చెప్పారు. అలాగే మా తండ్రి గారు రాముని మాటను మన్నించి dasaradha మహారాజుని పరివార సమేతంగా ఆహ్వానించి నన్నిచ్చి కన్యాదానం చేశారు అని తన వివాహ విశేషాలను తెలియచేసింది. పరమానంద భరితురాలైనటువంటి అనసూయాదేవి దివ్యమైనటువంటి వస్త్రాభరణాలను సీతమ్మకు అలంకరించి పంపింది. సీతాదేవి రాముని సమక్షానికి ఆ దివ్యాలంకార శోభితయై వచ్చి ఆనందంతో ఇవి అనసూయాదేవి నాకు అందించినటువంటి దివ్యాభరణాలను చూపించింది. రామలక్ష్మణులిద్దరూ కూడా పరమానంద భరితులయ్యారు. వాళ్ళు మునీశ్వరుల ఆశీస్సులు తీసుకుని సీతారామ లక్ష్మణులు దండకారణ్యంలోకి ప్రవేశించారు అంటూ అయోధ్యాకాండ పరిసమాప్తమవుతుంది. ఇక్కడ మనం ప్రారంభంలో ఒక మాట చెప్పుకున్నాము. అయోధ్యాకాండ ఆరంభంలో వాల్మీకి మహర్షి గచ్చతా మాతుల కులం అంటూ అయోధ్యకాండ మొదటి శ్లోకాన్ని ఆరంభిస్తారు. గచ్చత వెడలను, కదలను, ప్రయాణమాయను అని మనం అర్థం తీసుకుంటే అక్కడ భరత శత్రుఘ్నులిద్దరూ మేనమామ ఇంటికి బయలుదేరారు అని ఇక్కడ మనకు అర్థం. కానీ ఈ అయోధ్యాకాండ మొత్తం మనం పరిశీలించిన తర్వాత మనకేం తెలుస్తుంది? అయోధ్యా పట్టణంలో ధర్మబద్ధమైనటువంటి ప్రజారంజకంగా పరిపాలన సాగుతూ ఉంది dasaradha మహారాజు గారిది. త్వరలో రాముడు యువరాజుగా పట్టాభిషిక్తుడు అవుతూ అవబోతూ ఉన్నాడు. ప్రజలందరూ కూడా పరమానంద భరితులై ఉన్నారు. అలాంటి సందర్భంలో ఒక్కసారిగా పిడుగుపడ్డట్లుగా రేపు రామునికి పట్టాభిషేకము అంటే ఆ రోజు రాత్రికే విషయమంతా కూడా మలుపు తిరిగిపోయింది. కథంతా కూడా mandhara ప్రవేశంతో, mandhara చెప్పిన మాటలతో రాముడు పట్టాభిషిక్తుడు కావలసినటువంటి వాడు పట్టుబట్టలే కాకుండా నారబట్టలు ధరించి వనవాసానికి ప్రయాణమయ్యాడు. sita అక్కడే ఉండి మామగారికి అత్తగారికి సేవ చేసుకుంటూ ఉండవలసినటువంటి ఆమె కాదని పతి వెంటే తను కూడా ఉండాలి అని ఇది సతీధర్మము అనుకుంటూ రాముని వెంట బయలుదేరింది. రామునికి బహిఃప్రాణంగా ఉన్నటువంటి లక్ష్మణ కుమారుడు కూడా సీతారాములతో తను కూడా వనవాసానికి బయలుదేరారు. వనవాసానికి వెళ్తున్నటువంటి సీతారామ లక్ష్మణులు చూసి తట్టుకోలేక అయోధ్యాపుర ప్రజలందరూ కూడా రాముని వెంట బయలుదేరి వెళ్ళారు. ఈ బాధన, ఈ మారినటువంటి పరిస్థితులను చూసి తన కుమారుడైనటువంటి ప్రీతిపాత్రుడైనటువంటి శ్రీరాముని ఎడబాటు భరించలేక ఈ లోకాన్నే వదిలి పరలోకానికి ప్రయాణం కట్టాడు dasaradha మహారాజు. ఇలా అనేకానేక మార్పులకు నాంది అయినటువంటిది. దీంతో పాటు అందరి అందరికీ కథలో ఒక మలుపు తిప్పినటువంటిది. ఈ అందరి యొక్క ప్రయాణము ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది అనే ఒక సంకేతము గచ్చత అనేటువంటి పదంతో వాల్మీకి మహర్షి సూచించాడా అన్నట్లుగా రామాయణ అంతర్గత విశేషాల్ని ముచ్చటించుకునేటువంటి విశేష సాహిత్యకారులందరూ కూడా రామాయణ అంతర్గత విశేషాలని తెలియచేస్తున్న సందర్భంలో ఈ విశేషాన్ని మనకి ముచ్చటిస్తూ ఉంటారు. అట్లాగే రాజధర్మాల పేరుతో తండ్రి కుమారుడికి, సోదరుడైనటువంటి భరతుడికి శ్రీరాముడు చెప్పినటువంటి గుణగణాలు, రాజధర్మాలు ఎప్పటికీ అందరూ కూడా పాటించవలసినటువంటి అత్యంత ప్రసిద్ధమైనటువంటి ప్రముఖమైనటువంటి ధర్మాలుగా మనం గుర్తించాలి. మరొకటి, భరతకుమారుడు తాను వనవాసానికి వెళ్ళిపోయిన రామచంద్రమూర్తి వనవాసానికి కారణం నేను కాదు, నేను కనుక అలాంటి వాడిని అయితే ఏ ఏ తప్పులు చేసినటువంటి వాడు ఎలాంటి పాపములకు పొందటానికి అర్హుడో అలాంటివన్నీ పొందుతానని, ఈ లోకంలో ఎవరెవరు ఎన్ని రకాల దోషాలు చేస్తూ ఉంటారో, తప్పులు చేస్తూ ఉంటారో అవన్నీ కూడా ఏకరువు పెడతాడు. ఇట్లాగా మనందరికీ కూడా సమాజంలో ఒక మనిషి మనీషిగా ఎలా మారగలడు, ఒక వ్యక్తి ఉత్తమమైనటువంటి జీవనాన్ని విలువలతో, జీవన మూల్యాలతో ఎలా జీవించవచ్చు అనే అంశాలన్నీ కూడా ఈ అయోధ్యకాండలో చర్చించబడ్డాయి. ఈ విషయాలు విద్యార్థులకు చక్కగా తెలియచేయటానికి ఉపాధ్యాయులు ఉపయోగించుకుంటారనేటువంటి సదుద్దేశంతో అక్షరార్చన డాట్ కామ్ మనకి ఈ వీడియోను అందిస్తూ ఉంది. అందరం కూడా దీన్ని సద్వినియోగం చేసుకుందాం. స్వస్తి.
ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు పొందండి.